ఒకరోజు కూడా ఇట్లనే ఫోన్ వచ్చింది. ఆ ఫోన్కి ఏంటంటే ఫోనే వచ్చిందంట డైరెక్ట్. ఫోన్ వచ్చి, హాయ్, నన్ను గుర్తుపట్టావు కదా ఇప్పటికైనా అని చెప్పి మాట్లాడు. ఇది వేరే వాయిస్, వాసు అని చెప్పి మాట్లాడిన అతనైతే కాదు. నాకు గొంతు అది కొద్దిగా యూత్ వాయిస్ లాగా అనిపించింది. ఆ మాట తీరు కూడా కొద్దిగా ఏదో స్టైలిష్గా అట్లా ఉన్నట్టు అనిపించింది. ఈ వాయిస్ మాత్రం పెద్ద ఒక పెద్ద ఆయనలాగా, చెప్పు ఏంటి అంత బాగానేనా అన్నాడు. నేను బాగున్నది లేని విషయం అనేది నీకు చెప్తా, దానికేముంది బాగున్నావు లేని విషయానికి పెద్ద సీక్రెట్ విషయం అయినట్టు. కానీ అసలు నువ్వెవరు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చెప్పు, అది చెప్తే నేను నా గురించి చెప్తా. నువ్వెవరో తెలియకుండా నా గురించి అన్ని డీటెయిల్స్గా ఏంటో చెప్పు, నువ్వేంటి అని సతాయిస్తున్నావు చాలా రోజుల నుండి అంటే, నేను కాదు అసలు అట్లా సతాయించింది ఎవరో, నువ్వెవరిని చూసి ఎవరిని అనుకుంటున్నావో, నేను అసలు నీ కాల్కి వచ్చింది నేను ఈరోజు కదా, నువ్వు నన్ను ఎవరో అని ఎలా అనుకుంటున్నావు, నువ్వేదో పొరపాటు పడుతున్నావు అని అన్నాడు అనమాట. సరే పొరపాటు పడుతున్నా, ముందోడెవడో తర్వాత అసలు నువ్వెవరిని చెప్పు అని చెప్పి సీరియస్ అవుతుంటే, నీకు కొద్దిగా కోపం ఎక్కువే కదా అని కొద్ది ఏమంటారంటే మన సీరియస్నెస్కి తన వాయిస్కి సంబంధమే లేదు. ఫ్రీగా ఏమంటారు చాలా స్మూత్గా డీల్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నాడు. సరే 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 నువ్వేమి కోపడకు, సారీ సారీ నేను మళ్ళీ ఎప్పుడు అట్లా చెయ్యను అని చెప్పి మాట్లాడిండు. ఇంతకీ ఏంటి బాగున్నావా అని అన్నాడు. అంటే నేను బాగున్నా, చాలా చాలా బాగున్నా, మీరెవరు చెప్పండి, మీరైతే ఇంతకుముందు కాల్ చేసిన అతనైతే కాదు అని అంటే, సరే ఇంతకుముందుకు ఎవరు చేసిర్రో ఏంటో నాకు తెలీదు, అది నాకు అసలు తెలియనే తెలీదు, నేను వేరు అంటాడు అనమాట. నువ్వు వేరు సరే, ఇంతకుముందు చేసిన వాళ్ళు వేరు, కానీ నువ్వెవరు అనేదంటే అవన్నీ నీకెందుకు, నేను చెప్పేది ఫస్ట్ ఆఫ్ ఆల్ విను అంటాడు. సరే చెప్పు, ఏం చెప్తావు, ఏం మాట్లాడుతున్నావు చెప్పు అని అంటే, నువ్వు ఇప్పుడు ఏం చేయాలంటే కొన్ని ప్రశాంతంగా వినాలి, అన్నిటికీ అడ్డం అడ్డం రావద్దు అని చెప్పి చెప్పిండు. అంటే సరే చెప్పండి ఏం చెప్తారో నేను వింటాను, నేనేం మధ్యలోకి రాను, కాకపోతే ఫస్ట్ నీ పేరు చెప్పు అని నేను కొద్దిసేపు ఇదే ఆర్గ్యుమెంట్ చేసిన. చేస్తే తను నా పేరుతో సంబంధం ఏంటి, నా పేరు ద్వారా నువ్వేం చేయలేవు, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది విను, ఆ తర్వాత నువ్వేమనుకుంటున్నావో అది నాకు చెప్పాలి అన్నాడు. చెప్తాను చెప్పండి ఏంటి మీకు అసలు ఏం కావాలి అని అంటే, నువ్వు రాధవే కదా అంటాడు. నువ్వే కాల్ చేసి నన్ను రాధవే కదా అంటే ఎట్లా, నువ్వే నేనని చేసినట్టున్నావు కదా అని అంటే, ఆ తెలివి ఉందిలే నీకు, కానీ విను, నేనైతే నువ్వు రాధవని చేసిన, నేనెవరు అనుకుంటున్నావు నువ్వు అన్నాడు. అంటే నువ్వెవరని అర్థం కాకనే కదా ఇన్నిసార్లు అడిగినా, చెప్పు అంటే కూడా చెప్పట్లేవు అంటే నీకు ఎలాంటి అనుమానం కూడా రావట్లేదా అన్నాడు. అంటే లేదు, నాకు తెలిసిన గొంతులాగా అయితే లేదు అంటే, అయ్యో మీ వాళ్ళలాగా కూడా అనిపించట్లేదా అంటాడు. అసలు నా వాళ్ళలాగా ఎక్కడ అనిపిస్తున్నావు నువ్వు, అనిపిస్తే ఎన్నిసార్లు ఎందుకు అడుగుతాను అంటే, కూల్ డౌన్ కూల్ డౌన్, నువ్వు వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ కూల్గా ఉండు, తర్వాత నేను అడిగిన వాటికి సమాధానం చెప్పు, నేను నీకు కొన్ని పంపుతాను చూడు అని చెప్పిన తర్వాత ఫస్ట్ ఒక ఫోటో వచ్చిందనమాట. ఆ ఫోటో తమ్ముడిది, సూర్యది, నాకు అర్థమైంది. కాకపోతే అది రీసెంట్ ఫోటో, నేను వాడితో ఉన్నప్పుడు కలిసి ఉన్నప్పుడు అంత చిన్న వయసు లేదు. ఫోటో ఒకటి ఉంది. దాని తర్వాత ఇంకో ఫోటో పెట్టిండు, అది మా అమ్మది. తను ఏంటంటే ఇంట్లో కూరగాయలు కట్ చేస్తూ ఉన్న ఫోటో ఒకటి పంపిండు. Third photo Shilpa, Shilpa photo ఉంది. అలా మూడు ఫోటోలు. ఫోర్త్ లాస్ట్ది మా డాడీది ఉంది. నాన్నది ఏంటంటే ఇక్కడ బయటిది ఏదో పాత ఫోటోలాగా నాకు అర్థమైంది. ఇవి ఫొటోస్ పెట్టాను. నాకు అప్పుడు చాలా క్లియర్గా అర్థమైంది ఏంటంటే వీడు మాత్రం పోలీసు వాడు, అనేది డౌట్ వచ్చి నేను ఫోన్ కాల్ కట్ చేసిన. కట్ చేస్తే వాడు మళ్ళీ రింగ్ ఇచ్చినప్పుడు నేను లిఫ్ట్ చేయలేదు. చేయకుంటే మెసేజ్ పెట్టిండు, నువ్వు మెసేజ్ రిప్లై ఇవ్వకపోతే ఏం జరుగుతుంది అనేది నీకు తెలుసు, ఆ ఫొటోస్ను ఒకసారి నువ్వు కరెక్ట్గా పరిశీలించు అని చెప్పి పెట్టిండు. చూసేసరికి ఏంటంటే అందరి మీద ఒకటి రెడ్ మార్క్ తోటి ఇట్లా ఇంటూ మార్కులు, తమ్ముడి ఈ మెడ దగ్గర ఇట్లా ఒక రెడ్ మార్కు, వాటి అర్థాలు ఏంటంటే వాళ్ళందరిని ఖతం చేస్తా అనేది వాడు పెట్టిన ఫోటో. అర్థమైతే నాకు అర్థమైంది. అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి, అసలు వాళ్ళ ఫోటో పెడుతున్నావు సరే ఏం చేయాలి చెప్పు అని అంటే, అదే అదే నువ్వు ఏం చేయాలని తొందరపడకు, నేను చెప్తాను, నువ్వు ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడున్నావు అని అంటాడు. నేను ఎక్కడున్నానో నీకైతే తెలియకుండా ఉండదు, తెలుసు, తెలిసినావు కాబట్టి నువ్వు నాకు ఫోన్ చేసినావు, నాకు అర్థమైంది. సరే ఇప్పుడు నేను నేను నా నుంచి ఏం ఆశిస్తున్నావు చెప్పు అని అంటే, అంత తొందర ఏంటి నీకు, చెప్తాను, కానీ నువ్వు ప్రశాంతంగా ఉండాలి, లేకుంటే ఫస్ట్ ఫోటోలో ఉన్నవాడు ఎగిరిపోతాడు అని చెప్పి చెప్పిండు. సరే ఏంటో చెప్పు అని అంటే, నువ్వు ఎక్కడుంటున్నావు అనేది నాకు తెలుసు, ఎవరితో ఉంటావో కూడా నాకు తెలుసు, అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే రెండే రెండు పనులు లేదా మూడే పనులు చేయాలి, అవి చేస్తావు కదా అన్నాడు. ఫస్ట్ నువ్వు చెప్పు, చేస్తాను చేయని తర్వాత కదా, నువ్వు ఫస్ట్ చెప్పకుండా నేనంటే చెప్తాను విను, కానీ దానికంటే ముందు ఏంటంటే నువ్వు చెయ్యను అని మాత్రం చెప్పొద్దు, ఎందుకంటే నీ తమ్ముడు నా చేతిలో ఉన్నాడు, వాడిని ఖతం చేసేస్తా, నాకు అది ఖతం చేయడం పెద్ద పని ఏం కాదు, చంపి ఏదో ఒక దగ్గర ఇట్లా అయిపోయిందని కూడా నేను క్రియేట్ చేయగలను అని వాడు చెప్పిండు. అయితే వీడు మాట్లాడుతున్న లాంగ్వేజ్ అంతా తెలంగాణ, నాకు అర్థమవుతుంది. ఎందుకంటే నువ్వు కథలు పడకు, ఎక్కువ ఏమంటారు కోపం కాకు, ఇట్లాంటివన్నీ వాని స్లాంగ్ అయితే తెలంగాణ, ఇదైతే నాకు కన్ఫర్మ్. మాట్లాడుతూ చెప్పు, నేను మూడు విషయాలు అడుగుతాను నిన్ను, ఈ మూడు విషయాలకు నువ్వు జవాబు చెప్పాల్సిందే, చెప్పకపోయినావు ఫస్ట్ పర్సన్ నువ్వే న్యూస్ వినాల్సి వస్తుంది ఇంకో విషయం ఏంటంటే, నీ తమ్ముడికి ఈ మధ్యలోనే పెళ్ళయింది. నీకు ఆ విషయం తెలిసి ఉండొచ్చు, తెలిసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఎవరెవరు వచ్చి నిన్ను కలుస్తారు, మాట్లాడతారు, నువ్వు కూడా తెలుసుకుంటావు అన్నాడు. కాబట్టి నీ మరదలు ఉంది, చాలా కొత్త అమ్మాయి, తెలుసు, చెప్తున్నాను కదా కొత్త పెళ్ళి అని చెప్తున్నా. ఆమె ఆమెకు ముఖానికి బొట్టు లేకుండా చూస్తావా? అంత చిన్న వయసులోనే అమ్మాయికి అన్యాయం చేస్తావా? అవన్నీ పక్కకు పెట్టు. మీ తమ్ముడు లేకుంటే మీ అమ్మకు దిక్కెవరు? ఆలోచించుకో. తమ్ముని చంపిన అక్క ఎక్కడ ఉండదు. ఇప్పటి వరకు నా హిస్టరీలో కూడా ఎవ్వరు లేరు అని చెప్పి చెప్తావు కదా అని చెప్పి మాట్లాడి కరెక్ట్ గుర్తుపెట్టుకో అని చెప్పి వాడు కాల్ కట్ చేసిండు. ఎందుకు కట్ చేసిండు అనేది నాకు అర్థం కాలే, కానీ విషయాలు చెప్పడానికి ఏమో అనుకున్నాను. వీటిని ఏంటంటే వాడు ఆడియో రూపంలో పెట్టిండు. కాల్ డైరెక్ట్ మాట్లాడడం కాకుండా ఆడియోలో రికార్డ్ చేసి పెట్టినట్టుగా ఉంది. ఆడియోలో ఏంటంటే ప్రజా సంఘాలు వచ్చి కలుస్తాయి మీకు, నాకు తెలుసు ఆ విషయం. అయితే ఎవరు కలుస్తారు, ఏం మాట్లాడతారు, ఏ అంటే ఏ మెకానిజం ద్వారా వాళ్ళు మీ దగ్గరికి చేరుతారు, అవి నువ్వు చెప్పాలి. ఇక్కడ వాళ్ళు ఎలా వెళ్తారనేది నాకు తెలుసు, కానీ అక్కడ నుండి ఎలా మీరు రిసీవ్ చేసుకుంటారు, చేసుకున్నాక ఏం మాట్లాడతారు వాళ్ళతోటి, ఎవరెవరు వచ్చి కలుస్తారు అనేది ఒకటి చెప్పాలి. రెండవది, మీరు ఉంటున్న ప్లేస్ నాకు తెలుసు, కానీ ఇంకా ఏ ఏ ప్రాంతాలపైన ఆధారపడి ఉంటున్నారు అనేది కూడా నువ్వు చెప్పాలి. ఇంకోటి, నీ బాధ్యుడికి మెడిసిన్ అవసరాలు చాలా ఉన్నాయి. ఆ మెడిసిన్ ఎవరి ద్వారా మీకు అందుతుంది, ఎవరు పంపిస్తారు, ఆ మెకానిజం కూడా ఎక్కడి నుండి, ఈ మూడు చెప్పాలి, నువ్వు చేయాలి, చేస్తావు కూడా, తమ్ముడు అంటే ఇష్టం కదా, చెయ్యవా అని చెప్పి ఆడియో రికార్డ్ చేసి ఉందన్నమాట. దాని తర్వాత నేను వినక ముందుకే విన ముందుకే కాల్ చేస్తుంటే చెప్పిన మధ్యలో ఒకసారి, నేను ఇంకా వినలేదు, ఒక నిమిషం అంటే ఓకే ఓకే ప్రశాంతంగా నీకు ఎంతైనా టైం ఇస్తా అని చెప్పి ఇచ్చినప్పుడు నేను అది విన్నాను. విన్న తర్వాత పెట్టిండు. ఇంతకు మర్చిపోయినా నీకు శిల్పే కదా అన్నిటికీ, శిల్ప ఆల్రెడీ నా దగ్గరే ఉంది, శిల్పని ఏం చేస్తానో నువ్వు ఊహించవు, నా చేతిలో ఉందంటే నేను ఏమైనా చేయొచ్చు, నీకు ఆ విషయం తెలుసు అని. ఇదేనా ఇంకో అలా ఈ విషయాలను నాకు చెప్పి నువ్వు ఇది ఖచ్చితంగా చేయాలి, చేస్తావు కూడా అని చెప్పి నాకు వార్నింగ్ ఇచ్చిండు. ఆ తర్వాత నేను అతనితోటి కొద్దిసేపు గొడవ కూడా పడ్డా. అంటే నీకు అన్నీ తెలుసు అంటున్నావు కదా, ఆల్రెడీ సంఘాల వాళ్ళు వస్తున్నారు, తెలిసిన తర్వాత నన్ను మళ్ళీ ఎందుకు నువ్వు అడగాలి, దీంట్లో నీకు ఇంకేం ఉపయోగం ఉంది అంటే, ఉపయోగం లేకుండా నేను ఎందుకు అడుగుతాను, నువ్వు అవన్నీ క్వశ్చన్స్ వేయడం పక్కన పెట్టు, ఇది చేస్తా అని అన్నాడు. ఎవరు వేరే దాంతో నీకు ఇంకొక ఆడియో వినిపిస్తా విను అని చెప్పి తమ్ముడు ఆడియో పెట్టిండు అనమాట. అంటే ఆడియో అని చెప్పలేదు వాడు, కానీ నువ్వు ఒక వాయిస్ విను అని చెప్తే దాంట్లో తమ్ముడు వాయిస్ ఉంది. వాడు ఏం చెప్తున్నాడంటే, అక్క నువ్వు రా అక్క, నువ్వు రావాలి, నువ్వు బయటకు వస్తేనే మనకు అన్ని సమస్యలు తీరుతాయి, నువ్వు అక్కడ ఉంటే చాలా ఇబ్బంది పెడుతున్నాడు అక్క, నన్ను కొడతాడు, నన్ను ఎక్కడంటే అక్కడ పట్టుకుంటాడు, అంటే అంటే ఎక్కడంటే అక్కడ అంటే ఎక్కడ కనిపిస్తే అక్కడ పట్టుకొని అడుగుతుంటాడు, చాలా ఇబ్బంది అనిపిస్తుంది అందరూ మనం విచిత్రంగా చూస్తున్నారు, అసలు నువ్వు పోయిన తర్వాత కుటుంబం పరువు అంతా పోయింది, నువ్వు ఎక్కడో లోపలికి వెళ్ళి పని చేస్తున్నావు అని కాకుండా ఇక్కడ అక్కడేదో ఇట్లాంటి వ్యభిచారం లాంటివి చేస్తున్నావు అని చెప్పి ఇక్కడ ప్రచారం చేసిండు వీడు. దీంతో మన చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవ్వరు మనతో మాట్లాడట్లేరు అని ఇట్లా వాయిస్ వస్తుంటే నేను మధ్యలో విను ఫస్ట్ నువ్వు విను ఏంటి అని అంటూ కూడా నా వాయిస్కి రిప్లై అస్సలు అంటే ఏదో నా మాటలు పోక కాదు, కానీ అదేంటంటే ఆడియో వినిపించినట్టు ఉంది నాకు, ప్రత్యక్షంగా తను మాట్లాడుతున్నట్టు లేదు. కానీ ఎందుకంటే మధ్యలో ఎంట్రన్స్ అయినప్పుడు ఇది నాకు అర్థం కాలేదు. దాంతో నేను మళ్ళీ ఏం చేశానంటే, ఇట్లా మాట్లాడుతున్నందుకు ఏమనుకోకండి, ఇక్కడ నా వెనక నవ్వి వస్తున్నాడు. అట్లా తనతోటి మాట్లాడుతుంటే కూడా వాడు మధ్యలో రెస్పాన్స్ అవుతున్నట్టు అట్లా ఏం లేదు. నా వాయిస్ విన్నప్పుడు కొద్దిగా ఆగైనా మాట్లాడుతారు, అలా కాకుండా మాట్లాడుతూనే కంటిన్యూగా వినిపించింది. దాంట్లో వాడు మాట్లాడింది అయితే నువ్వు ఇంటికి రా, గొంతు కొద్దిగా ఏడుపు గొంతు పెట్టి నువ్వు ఇంటికి రా, ఇట్లా నన్ను మన మొత్తం మన ఫ్యామిలీ పరువు పోయింది, ఇక్కడ ఎవ్వరు కూడా నాతో సరిగా మాట్లాడట్లేరు, ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ ఎవ్వరు వస్తలేరు, ఇదంతా నాకు డౌట్ ఉంది, ఇదంతా వాడు ప్లాన్గానే చేస్తున్నాడు ముందు అన్నట్టు ఏదో అంటే నాకు కొద్దిగా అర్థం కాలే. కానీ విషయం ఏంటంటే ఇది నువ్వు పోయిన విషయం మంచిది కాదు, నువ్వు ఇక్కడ ఎన్ని పని ఎన్ని ఎన్నిసార్లు పని ఎన్ని ఏళ్ళు పని చేస్తావు, ఎన్ని సంవత్సరాలు పని చేస్తావు, అయిపోయింది సరిపోతుంది రా అని ఉంది. తర్వాత ఈ ఆడియో కట్ అయింది. కట్ అయిన తర్వాత మరొక ఆడియో అనుకుంటా పెట్టిండు వాడు. ఏంటంటే దాంట్లో అక్క నువ్వు పోయినావు కదా, పోయిన తర్వాత నేను ఎప్పుడు నేను ఇట్లా అడగలేదు, ఇది ఒక్క పని చెయ్యు, ఆఫీసర్ అడుగుతున్నాడు కదా సార్, నేను అడుగుతున్నాడు కదా ఆఫీసర్ నేను సార్ అడుగుతున్నాడు కదా ఏవో విషయాలు ఒక మూడు నాలుగు పాయింట్లు అడుగుతున్నాడు కదా, అవి చేసి పెట్టక్క, నువ్వు చేయు, లేకపోతే వీడు నన్ను చంపేస్తాడు, వీడు ఆల్రెడీ మీ హ్యాండ్ ఓవర్లోనే ఉన్నా నేను, నన్ను పట్టుకున్నాడు చంపేస్తాడు, అమ్మ ఒక్కతి ఒంటరి అయిపోతుంది, నువ్వు నా ఆలోచించు, అసలు ఏంటక్క ఎప్పుడు ప్రజలు పార్టీ అని ఆలోచిస్తావా, ఆల్రెడీ చేసినావు సరిపోతుంది, మా గురించి కొద్దిగా ఆలోచించు, నాన్న కూడా అసలు ఇంటికి వస్తలేడు, సరిగా పట్టించుకుంటలేడు, అంత నేనే అయిపోయినా అని చెప్పి వీడు నాతోటి చెప్పిండు అనమాట. అట్లా చెప్పిండు అంటే నాతోని డైరెక్ట్గా మాట్లాడినట్టుగా లేదు, కానీ అదే ఆడియో వినిపించినట్లు అనిపించింది. ఎందుకంటే మధ్యలో ఇన్వాల్వ్ అయితే కూడా దానికి రెస్పాన్స్ కాకుండా కంటిన్యూషన్గా మాట్లాడుతున్నట్టు వినిపించింది. దాని తర్వాత మళ్ళీ వెంటనే వాడు ఆఫీసరు మాట్లాడాడు, విన్నావు కదా, ఇంక ఇంతకంటే నీకు ఏం ప్రూఫ్స్ ఇవ్వాలి, కాబట్టి నువ్వు చేసి పెడతావు, చెయ్యాలి అంటే నేను మళ్ళీ అడిగిన అనమాట. సరే ప్రజా సంఘాల వాళ్ళు వస్తారు, వాళ్ళది ఏమి ఇవ్వాలి అసలు నీకు, అంటే ఎక్కడి నుంచి వస్తారు ఏంటిదని ఇవ్వాలంటున్నావా, అసలు నాకు అట్లాంటి ఏం తెలియదు, ఎందుకంటే నేను అట్లాంటి పెద్ద పెద్ద పనులలో నన్ను ఇన్వాల్వ్ ఎందుకు చేస్తారు, వస్తారు మాట్లాడతారు పోతారు, కానీ నేను ఇట్లాంటి నేనేం చెప్పను, నాకు అసలు తెలియదు కూడా అంటే, ఆహా నీకు తెలుస్తూ తెలుస్తుంది, అక్కడే ఉంటున్నావు, వాళ్ళతోటి నీ బాధ్యతతోనే ఉంటున్నావు, నీకెందుకు తెలియదు, తెలుస్తుంది, నువ్వు అన్నీ గప్చుప్గా ఇవన్నీ పక్కకు పెట్టేసి ఈ విషయాలన్నీ చెప్పు అని చెప్పి వాడు చెప్పిండు. నేను ఫోన్ కట్ చేసిన. నన్నైతే భయపెడుతున్నాడు. నేను ఆలోచించిన, ఒకటి తమ్ముని చంపుతా అంటున్నాడు, శిల్పని చంపుతా అంటున్నాడు, మా అమ్మని చంపుతా అంటున్నాడు, మా తమ్మ నాన్న ఫోటో పెట్టిండు. నాకెవరైతే బాగా ఇష్టమో, నేను ఎక్కువ ఎవరినైతే ఎవరి కోసమైతే బయట ఉన్నప్పుడు ఆలోచించినో వాళ్ళ ఫొటోస్ ఖచ్చితంగా పెడుతున్నాడు. అంటే వీడు నన్ను బెదిరిస్తున్నాడు, ఇవన్నీ చేస్తున్నాడు. కానీ దేనికంటే ముందు మమత ఎందుకు ఫోన్ చేసింది నాతోటి, అసలు మమతేనా ఇందులోకి లాగింది, తమ్ముడేమన్నా లాగుతున్నాడా, కానీ వీడేమని చేతులు ఉన్నాడు కదా అనేది బాగా ఆలోచిస్తుంటేనే మళ్ళీ వాడు ఫోన్ చేసి, నీకు టైం ఇస్తున్నా, వెంటనే కాదు, నీకు కొద్ది టైం ఇస్తున్నా, టైం వరకు నువ్వు చేసి పెట్టు, ఓకే కదా చేస్తావు అంతే, గుడ్ బై అని చెప్పి కాల్ కట్ చేసిన అనమాట. ఆ రోజు నేను నేనే దీని గురించి సరే వాడికి నంబర్ ఎలా దొరికింది అనేది చాలా నేను ఫూలిష్గా ఆలోచిస్తాను. ఎందుకంటే ఆల్రెడీ ఈ నంబర్ తోటే తమ్ముడికి బయట కాల్ చేసినాం అప్పుడు ఒకసారి, ఆ తర్వాత ప్రసాద్కు కూడా దీంట్లోనే మాట్లాడిన, గణేష్ తోటి కూడా దీంట్లోనే మాట్లాడిన. మరి గణేష్ ఏమైనా మమతకి ఇచ్చి ఉంటాడా మాట్లాడు అని. కానీ ఇవంతా కంటిన్యూగా వెంట వెంటనే జరుగుతున్నాయి కదా. మమత మాట్లాడింది, ఎవరో వాసు మాట్లాడిండు, ఇదంతా నాకేంటంటే ప్లాన్డ్గా జరుగుతుంది అనేది చెప్పిండు. చెప్పిన తర్వాత వాడు మళ్ళీగా నాకు కాల్ ఏం చేయలేదు, మెసేజ్లు కానీ కాల్స్ కానీ ఏం చేయలేదు. తర్వాత ఒకరోజు మళ్ళీ ఇంకొకసారి నెట్కి వెళ్ళినప్పుడు హాయ్ అన్నాడు. ప్రతిసారి నంబర్ వేరే, ఏ నంబర్ కూడా నేను ఇంతవరకు టాలీ అయ్యేటట్టు అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గమనించుకోవాలి నంబర్స్. తర్వాత గమనించుకుంటే ఏంటంటే సేమ్ నంబర్స్ కాదు, ఎందుకంటే ఒక్కోసారి సిక్స్ తోటి స్టార్ట్ అయ్యే నంబర్స్ తోటి వచ్చేటి, ఒక్కొక్కసారి సెవెన్ తోటి, ఒక్కొక్కసారి నైన్ తోటి, ఒక్కొక్కసారి డైలింగ్ అంటే ఈ మామూలు కాల్స్ ఉంటాయి దాంతో అట్లా వచ్చినట్టు నాకు అర్థమైంది. సేమ్ నంబర్స్ అనేది మాత్రం ఇప్పటి వరకు నేను చూడలేదు. ఇప్పుడు ఇక్కడ లాస్ట్ ట్వంటీ సిక్స్త్ జూలై వరకు కూడా ఏ నంబర్ కూడా సేమ్ కాదు. దానికి వాడు మళ్ళీ వచ్చి ఏంటి చేసి పెడుతున్నావు కదా, చేస్తున్నావు కదా, చెప్పు మరి, నువ్వు చెయ్యను అని అంటే ఇక్కడ వీనికి అర్థం చేసి పడేస్తాను అంటే వాడు కొన్ని అడిగిండు. నువ్వేం పని చేస్తావు అక్కడ అసలు అంటే, లేదు నేనేం పని చేస్తాను నీకు ఆల్రెడీ తెలుసు అని అంటున్నావు అని అంటే, తెలుసు నేను అట్లా ఏం అనట్లేను కానీ చెప్పు నువ్వు చెప్పు అంటున్నాడు అనమాట. అసలు నువ్వేం చేస్తున్నావు, ఎక్కడ ఉంటున్నావు, ఏం పని చేస్తావు అనేది కూడా నాకు అప్డేట్ ఉంటుంది అని అంటే నేను అన్నా, నీకు అన్నీ ఉన్న తర్వాత ఇక నేనేంటి చెప్పేది అని అంటే, లేదు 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 నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు అని వీడు కొద్దిగా ర్యాష్గా స్టార్ట్ చేసిన అనమాట అప్పటి నుండి. చెప్పు ఎవరెవరు వచ్చి కలుస్తారు, ఏం మాట్లాడతారు అని అంటే, ప్రజా సంఘాల వాళ్ళు వస్తారా రారా అని చెప్పి మాట్లాడిండు. అంటే వస్తారు, నువ్వే అంటున్నావు కదా ఇక్కడ నుంచి బయలుదేరేటప్పుడే నాకు తెలుస్తుందని, వస్తారు వాళ్ళకేంటి వాళ్ళు వస్తారు మాట్లాడతారు, కానీ ఏం మాట్లాడతారు అనే విషయం నాకు నా దాకా రాదు, నాకు తెలీదు కూడా. అట్లాంటివి నన్ను ఇన్వాల్వ్ కూడా చెయ్యనే చెయ్యరు అని చెప్పిన. మీరు ఎక్కడెక్కడ ఉంటున్నారు, ఏ ప్రాంతాల మీద ఆధారపడి ఉంటున్నారు అని అన్నాడు. అంటే నీకు తెలియంది ఏముంటుంది, నేను ఎక్కడున్నానో అప్డేట్ తెలుస్తున్నా విషయం నీకు అర్థమైనప్పుడు నేను ఎక్కడుంటున్నాన్న విషయం నీకెందుకు తెలియదు అని అన్నాను. మెడిసిన్ది కూడా ఇవన్నీ ఆ రోజు కొద్దిగా ఆర్గ్యుమెంట్ తనతోటి నాకు. నువ్వు ఇలా చెప్తే నీకు అర్థం కాదు, ఫస్ట్ ఒక నేసి పడేస్తా, ఎవరిని, నీ తమ్ముని, అప్పుడు నీకు అర్థమవుతుంది, ఓకేనా, అంటే నీతోటి నాకు ఇంకేమీ లేదు అని చెప్పి ఫోన్ కట్ చేసిన అనమాట ఈ ఆఫీసరు. ఆ రోజు వీడు నిజంగా చంపుతాను బెదిరిస్తున్నాడు కానీ చంపుతాడా? చంపితే వీడి మీదకే వస్తుంది కదా.